This recent report, published in The Local, gained a lot of traction on social media. Indians, instead of going to Sweden, are moving out.
తమ దేశం నుండి వెళ్లిపోతే డబ్బులు ఇస్తామంటూ బంపర్ ఆఫర్ ప్రకటించింది. దేశంలో పెరుగుతున్న జనాభా, ఇన్ఫ్లేషన్ కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.
గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఇదే హాట్ టాపిక్గా ఉంది స్వీడన్కి సంబంధించి. రీసెంట్గా ఏంటంటే ఇండియన్స్ స్వీడన్ వదిలేసి వెళ్ళిపోతున్నారని. ఆఖరికి ఆర్టికల్స్లో కానీ లేదా యూట్యూబ్లో న్యూస్ వీడియోస్లో చూసినా సరే స్వీడన్ సంబంధించి ఇదే హాట్ టాపిక్ ఉంది, పర్టికులర్లీ ఇండియన్ కమ్యూనిటీలో. మీలో చాలామంది మెసేజ్ పెట్టారు. At the same time family మెంబర్సే కొంతమంది అడుగుతున్నారు అసలు ఏంటిది ఇండియన్స్ ఎందుకు వెళ్ళిపోతున్నారు ఇదంతా అని. సో దాని గురించి ఒక క్లారిఫికేషన్ ఇద్దామని వీడియో చేస్తున్నాను. అండ్ ముందే చెప్తున్నాను, ఈ వీడియోలో కొన్ని నా ఓన్ పాయింట్ ఆఫ్ వ్యూ, అలాగే మీకు ఒక పర్సనల్ ఒపీనియన్ ఉండొచ్చు ఈ టాపిక్ మీద. సో అలాగే ఏమైనా ఉంటే కనుక కామెంట్స్లో తెలియజేయండి. I'm really interested to know. So ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello everyone and welcome back to the Weekend Explorers. మీరు మా ఛానల్కి ఇదే ఫస్ట్ టైం అయితే కనుక మేము స్వీడన్లో ఉంటాము అండ్ స్వీడన్లోని life style, living and also స్వీడన్లో travel and from Sweden travel videos చేస్తుంటాము. ఇదే ఫస్ట్ టైం అయితే కనుక మా వేరే వీడియోస్ కూడా చూడండి అండ్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. సో రీసెంట్గా ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది, ఒక స్వీడిష్ ఆర్టికల్. అండ్ ఇది తీసుకుని ఇంకా మన న్యూస్ ఛానల్స్ అయితే రచ్చిపోతున్నాయి, ఎలా పడితే అలాగే ఇంకా చెప్పేస్తున్నారు. చివరికి జనాల్లో ఒక నెగిటివ్ పర్సెప్షన్లోకి వెళ్ళిపోతుంది, అసలు స్వీడన్ వెళ్ళకూడదేమో ఇంకా అని. బట్ ఇందులో చాలా ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మీరు కనుక మా ఛానల్లో cons of living in Sweden video చూసినట్టయితే కనుక వీటిలో కొన్ని రీజన్స్ ఆల్రెడీ మేము అందులో ప్రజెంట్ చేసాము. బట్ అవి కాకుండా ఈ ఆర్టికల్ మెన్షన్ చేసిన రీజన్స్ ఏమేంటంటే ఇండియన్స్ స్వీడన్ వదిలి వెళ్ళిపోవడానికి, ఫస్ట్లీ ఫ్యామిలీ అండ్ పేరెంట్స్కి పర్టికులర్లీ వీసా తెచ్చుకోవడం స్వీడన్లోని. మన ఇండియన్ కల్చర్లోని ఆ క్లోజ్నెస్, ఆ టుగెదర్నెస్ ఉంటుంది మనకి మన పేరెంట్స్ తోటి అది. సో చాలా వరకు మనం పేరెంట్స్ని ఓల్డ్ ఏజ్లోని మనం దగ్గరికి తెచ్చుకుంటాం, లేదా మనమే ఇండియా తిరిగి వెళ్ళిపోతాం. సో ఆ ఫెసిలిటీ ఉండదు మీకు పేరెంట్స్ని స్వీడన్కి తీసుకురావాలంటే కనుక. మీకు సిస్టమ్ ఎప్పుడు మీరు అండ్ మీ తర్వాత మీ కిడ్స్కే ఉంటుంది తప్ప మీ పేరెంట్స్ని ఇక్కడికి వీసాలో తెచ్చుకోవడం చాలా డిఫికల్ట్ యాక్చువల్లీ. I think ఉన్న ఆప్షన్స్ వచ్చేసి టూరిస్ట్ వీసాలో తెచ్చుకోవడము, పేరెంట్స్కి పర్మనెంట్ వీసా కానీ లేదా పర్మనెంట్ రెసిడెంట్ కార్డ్ ఇవన్నీ అప్లై చేయడం it's a very complicated process. And next point వచ్చేసి Indians are under represented in the Swedish media. Indians స్వీడన్లో ఉన్న Indians they make up a significant part of the population, although not the biggest group of population, but Indians చాలామందే ఉన్నారు. బట్ మీరు స్వీడిష్ మీడియాలో కానీ లేదా స్వీడిష్ న్యూస్లో కానీ ఎప్పుడు చూసినా సరే ఇండియన్స్ ఎప్పుడు ఇగ్నోర్ చేసినట్టే కనిపిస్తాం మనం. అసలు న్యూస్ ఏమి చూడం మనం, అసలు ఇండియన్ కమ్యూనిటీలో ఏమవుతుంది ఇదంతా kind of mainstream Swedish media మనల్ని ఇగ్నోర్ చేసినట్టే ఉంటుంది. సో అది ఇంకొక రీజన్ సైట్ చేశారు ఆ సైట్ వాళ్ళు, that Indians are under represented in Swedish media అని. పర్సనల్గా నాకైతే ఈ రీజన్ అంత కనెక్టెడ్ కాదు అనిపించింది నాకు ఇష్యూకి, బట్ ఆ ఆర్టికల్ అయితే మెన్షన్ చేశారు. So moving on, next reason వచ్చేసి spouse visa or spouse difficulty in finding a job. So మనం చాలామంది చదువుకోవడానికి వస్తాము, తర్వాత మ్యారేజ్ అయ్యాక మన స్పౌజ్ని కూడా తీసుకొస్తాం ఇక్కడికి, అండ్ వాళ్ళకి జాబ్ దొరకడం it's not an easy task. Especially వాళ్ళు కనుక ఇంజనీరింగ్ కానీ లేదా మెడిసిన్ ఇలాంటి ఫీల్డ్స్లో ఎడ్యుకేషన్ లేకపోతే కనుక చాలా కష్టము ఇన్ అవే జాబ్ తెచ్చుకోవడం. ఎందుకంటే మీ టెక్ సైడ్ తప్ప మిగతా అన్ని ఫీల్డ్స్కి ఆల్మోస్ట్ లాంగ్వేజ్ రిక్వైర్మెంట్ పడిపోతుంది మనకి. సో వాళ్ళు లాంగ్వేజ్ నేర్చుకోవాలి అండ్ ఆల్సో డైరెక్ట్గా అక్కడ ఎడ్యుకేషన్ చదివి ఏ వర్క్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఇక్కడికి వస్తే కనుక ఇంకా ఛాలెంజింగ్ ఉంటుంది ఫ్రెషర్గా జాబ్ ఎత్తుక్కోవడం. ఎస్పెషల్లీ ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్కి అయితే చాలా టైం పడుతుంది జాబ్ తెచ్చుకోవడానికి. ఒక్క శాలరీ మీద ఫ్యామిలీని రన్ చేయడం కూడా టైట్ సిచ్యువేషన్, ఎందుకంటే ఇక్కడ ట్యాక్సెస్ కూడా మీకు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ సింగిల్ ఎర్నర్కి చాలా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో యాజ్ ఎ రిజల్ట్ చాలామంది స్పౌస్కి జాబ్ అది దొరకలేని సిచ్యువేషన్లోని they will prefer other options which is relatively easy for the spouse as well, or India వెనక్కి వెళ్ళిపోతారు. అండ్ ఇంకొక ప్రాబ్లం వచ్చేసి స్పౌసెస్కి ఒకటి ఫస్ట్లీ జాబ్ దొరకడం ఛాలెంజింగ్, అండ్ ఆ జాబ్ దొరికే ఛాన్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే కనుక ఇక్కడ ఏదో ఒక స్వీడిష్ యూనివర్సిటీలో ఒక కోర్స్ చేయడము, like diploma or a masters ఏదో ఒకటి. బట్ అందరి దగ్గర ఆ టైం ఉండకపోవచ్చు, అది ఇంకొక రీజన్ అనమాట స్వీడన్ నుంచి బయటికి వెళ్ళిపోవడానికి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి టఫర్ వర్క్ పర్మిట్ రూల్స్ అనమాట. సో మేము ఇక్కడ చదువుకోవడానికి వచ్చినప్పుడు almost ten years back work permit రావాలంటే మీకు కంపెనీ పే చేయాల్సిన minimum salary thirteen thousand Swedish crowns ఉండేది. బట్ లాస్ట్ ఇయర్ నవంబర్లోని ఈ శాలరీ థ్రెషోల్డ్ ఏదైతే ఉందో దాన్ని థర్టీన్ థౌసండ్ స్వీడిష్ క్రౌన్స్ నుంచి twenty seven thousand three hundred and eighty క్రౌన్స్కి పెంచేశారు. దానికి రీజన్ వచ్చేసి మీకు ఇక్కడ స్వీడన్లోని యావరేజ్గా మీడియం శాలరీ పర్ పర్సన్ వచ్చేసి around thirty four thousand two hundred Swedish crowns ఉంది. మీకు వర్క్ పర్మిట్ ఇవ్వాలంటే గనక మీకు కంపెనీ ఆ మీడియం శాలరీలో మినిమం ఎయిటీ పర్సెంట్ పే చేయాలి మీకు, అంటే around twenty seven thousand four hundred Swedish crowns. ఆ లిమిట్ థర్టీన్ థౌసండ్ ఉన్నప్పుడు ఏమైంది ఏమయ్యేదంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు సాఫ్ట్వేర్ జాబ్ కోసం ట్రై చేస్తారు, ఆ జాబ్ ఇంకా రాలేదు. మీన్ వైల్ మీకు సర్వీస్ ఇండస్ట్రీలోనే ఏదో ఒక జాబ్ దొరికింది, అవి లో పేయింగ్ ఉంటాయి బట్ వర్క్ పర్మిట్ లిమిట్లోనే పడతాయి, అవి థర్టీన్ థౌసండ్ పే చేస్తారు. దానివల్ల మీకు ఒక ఛాన్స్ వచ్చింది ఇంకా ఇక్కడ ఇంకొన్ని రోజులు ఉండగలిగే ఛాన్స్. సో మీన్ వైల్ మీరు ఆ లో పేయింగ్ జాబ్ చేసుకుంటూ ఇంకా తర్వాత మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ జాబ్ ఏదో ఒకటి మీ యాక్చువల్ ప్రొఫెషన్లో మీరు సెటిల్ అవ్వాలనుకున్న ప్రొఫెషన్లో జాబ్ ఎత్తుక్కోవడానికి మీకు టైం దొరికేది. బట్ ఎప్పుడైతే లిమిట్ థర్టీన్ థౌజండ్ నుంచి డైరెక్ట్గా twenty seven thousand three forty క్రోన్స్కి పెంచేశారో eighty percent of the median salary, ఆ ఆపర్చునిటీ మొత్తం పోయింది. You can no longer apply for service industry job or వేరే ఇండస్ట్రీ జాబ్స్ అప్లై చేసి వర్క్ పర్మిట్ తెచ్చుకుందాం అని మొత్తం ఆ స్కోపే పోయింది మొత్తం. అండ్ అది చాలదు అన్నట్టు పుండు మీద కారం చల్లినట్టు ఈ ఇయర్ ఏమో ఆ లిమిట్ని మళ్ళీ ట్వంటీ ఎయిట్ థౌజండ్ త్రీ ఫార్టీకి పెంచేశారు. ఈ మీన్ మీడియం శాలరీ లిమిట్ పెరగడం వల్ల ఆ లో పేయింగ్ జాబ్స్ అన్నీ కూడా ఆ లిమిట్కి బిలో పడిపోయి ఆ పాసిబిలిటీస్ అన్నీ కట్ అయిపోయినాయి మనకి. దానివల్ల చాలామంది వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇది సరిపోదు అన్నట్టు మళ్ళీ ఇప్పుడు స్వీడన్ పవర్లో ఉన్న గవర్నమెంట్ ఆ లిమిట్ని ఎయిటీ పర్సెంట్ కాకుండా ఫ్యూచర్లో hundred percent of the median salary రేంజ్కి పెంచాలన్న ప్రపోజల్ కన్సిడర్ చేస్తున్నారు. మళ్ళీ కన్సిడరేషన్లోనే ఉంది, ఇంప్లిమెంట్ అవ్వలేదు. బట్ ఒకవేళ అది ఇంప్లిమెంట్ అయితే కనుక మీరు వర్క్ పర్మిట్ తెచ్చుకోవాలంటే మీకు రావాల్సిన minimum salary hundred percent of the median salary అవుతుంది. In that case around thirty four thirty five thousand Swedish crowns. ఈ శాలరీ థ్రెషోల్డ్ పెంచినప్పటి నుంచి మంత్లీ రిజెక్ట్ అయిన వర్క్ పర్మిట్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ పెరిగింది. I think it's around two thousand percent పెరిగిపోయింది. ఈ రూల్ చేంజ్కి ముందు మీకు మంత్కి ఒక ఫైవ్ వర్క్ పర్మిట్స్ కనుక రిజెక్ట్ అవుతున్నట్టయితే మంత్కి, ఈ రూల్ చేంజ్ తర్వాత ఆల్మోస్ట్ నైంటీ సిక్స్ రిజెక్షన్స్ వస్తున్నాయంట పర్ మంత్. అండ్ ఈ రూల్ చేంజ్ వల్ల నా ఫ్రెండ్సే ఒకళ్ళు ఎఫెక్ట్ అయ్యారు. సో లక్కీగా వాళ్ళకి ఇంకో జాబ్ దొరికేసింది. దీనివల్ల అయితే చాలా మంది ఎఫెక్ట్ అయ్యారు ఈ రూల్ చేంజ్ వల్ల. పర్టికులర్గా ఇక్కడ చదువుకోవడానికి వచ్చాక ఫ్రెషర్స్కి ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు ఈ రూల్ వల్ల. ఇది ఒక రీజన్ జనాలు వెనక్కి వెళ్ళిపోవడానికి. అండ్ పర్సనల్లీ అయితే ఇది one of the main reasons అనుకుంటున్నాను నేను. సో ఇంకొక రీజన్ వచ్చేసి హై కాస్ట్ ఆఫ్ లివింగ్. ఇది ఆల్రెడీ మేము కాన్స్లోనే చెప్పాము. ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్ చాలా అన్స్టేబుల్గా ఉంది. ఇంత హై కాస్ట్ ఆఫ్ లివింగ్లోని మార్కెట్ సిచ్యువేషన్ బాగాలేక కంపెనీ కనుక మిమ్మల్ని లే ఆఫ్ చేస్తే మీ దగ్గర ఇంకా ఆప్షన్ ఉండదు. Basically you will be forced to go back to India. అది కూడా ఒక రీజన్ జనాలు స్వీడన్ వదిలేసి వెళ్ళిపోవడానికి. ఆ ఆర్టికల్ సైట్ చేసిన ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే రీసెంట్ ఫ్యూ ఇయర్స్లోని స్వీడన్లో పాపులేషన్ రిజిస్టర్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ స్వీడన్ పాపులేషన్ రిజిస్టర్ ఏంటంటే ఇందులోని జరిగే బర్త్స్, డెత్స్ అండ్ పీపుల్ స్వీడన్లోకి ఎంతమంది మూవ్ అవుతున్నారు అండ్ స్వీడన్ నుంచి బయటికి ఎంతమంది వెళ్ళిపోతున్నారు, ఈ స్టాటిస్టిక్స్ అన్ని ట్రాక్ చేస్తారనమాట. రీసెంట్ ఫ్యూ ఇయర్స్లోని ఈ పాపులేషన్ రిజిస్టర్ అనేది అప్డేట్ చేయలేదు. అండ్ యాజ్ ఎ రిజల్ట్ మనకి ఏదైతే నెంబర్ వచ్చిందో two thousand eight hundred and thirty seven Indians బయటికి వెళ్ళిపోతున్నారని, అది not entirely true. కొంతమంది లాస్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో కూడా బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. అఫీషియల్గా వాళ్ళు పాపులేషన్ రిజిస్టర్ నుంచి ఇప్పుడు డిలీట్ అయ్యారు. ఆ నెంబర్స్ కొంచెం ఇన్ఫ్లేటెడ్ ఉంటాయి. మీరు ఆ నెంబర్స్ పరంగా చూస్తే two thousand eight hundred and thirty seven మంది బయటికి వెళ్ళిపోయారని ఉంది. అదే స్టాటిస్టిక్స్ ఏం రిలీజ్ చేసినాయి అంటే ఈ ఇయర్ ఫస్ట్ సిక్స్ మంత్స్లోని వచ్చిన ఇండియన్స్ కౌంటే already two thousand five hundred అయిందంట. నెంబర్ ఏమో ఇండియన్స్ వెళ్ళిపోతున్నారని చెప్తుంది, బట్ మాకైతే ఇండియన్స్ ఇంకా ఎక్కువ వస్తున్నారు అనిపిస్తుంది. అండ్ ఆర్టికల్లో మెన్షన్ చేసిన ఫైనల్ రీజన్ వచ్చేసి ఇండియాస్ బూమింగ్ ఎకానమీ. అండ్ మనమే చూస్తున్నాము రీసెంట్ ఫ్యూ ఇయర్స్లోని ఇండియా చాలా ర్యాపిడ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, అన్ని సెక్టార్స్లోని బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ ఇదంతా. ఇంతకు ముందు రోజుల్లాగా ఫారెన్ వెళ్తేనే ఎక్కువ సంపాదించవచ్చు అన్న పరిస్థితి కూడా లేదు. ఇండియాలో IT companies competitive ఇస్తున్నాయి శాలరీస్ ఇవన్నీ. బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, ముంబై, ఢిల్లీ ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్లోనే మీరు ఆల్మోస్ట్ ఫారెన్లో ఉంటే ఎంత సంపాదించవచ్చు అంతే సంపాదించవచ్చు. At the same time savings కూడా ఎక్కువ చేసుకోవచ్చు మీరు ఇండియాలోని, ఎందుకంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా తక్కువే. అన్నిటికన్నా మించి మీరు మీ ఫ్యామిలీ దగ్గరే ఉండొచ్చు. సో ఇన్ని ఫ్యాక్టర్స్ పెట్టుకుని చాలా మంది ఇండియన్స్ ఈ మధ్యన తిరిగి వచ్చేస్తున్నారు, ఇండియాలో ఉండడానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా డిస్కస్ చేసిన ఈ పాయింట్స్ అన్ని సైట్ చేసింది అన్నమాట ఆర్టికల్, ఎందుకు ఇండియన్స్ స్వీడన్ వదిలి వెళ్ళిపోతున్నారు. అండ్ పర్సనల్గా నా ఒపీనియన్లో మీ హోమ్ కంట్రీని వదిలేసి ఒక కొత్త కంట్రీకి వెళ్ళడం it's not an easy thing. ఒక కొత్త ప్లేస్కి వెళ్తారు, మీకు అక్కడ ఎవరూ తెలీదు అండ్ అయిన వాళ్ళు అది ఏమీ ఉండరు. సో బేసికల్లీ మీ లైఫ్ని స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేస్తున్నట్టు. టు బీ ఆనెస్ట్ స్వీడన్లోని మీకు ఇక్కడ జనం మంచిగానే ఉంటారు, బట్ వాళ్ళంతటి వాళ్ళు వచ్చి మీతో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడే రకాలైతే కాదు వీళ్ళు. సో ఆబ్వియస్లీ లోన్లీగా ఫీల్ అవుతారు. మన ఇండియన్స్ బేసికల్లీ అబ్రాడ్ వెళ్ళేటప్పుడు మోస్ట్లీ మనీ మైండ్ సెట్తో వెళ్తాం, ఎలాగైనా మంచిగా మనీ సంపాదించుకుని బ్యాంక్ బ్యాలెన్స్ అది పోగేసుకుని సెటిల్ అవ్వాలి అని చెప్పి. ఆ మోటివేషన్తో కనుక మీరు వచ్చేటట్టయితే Sweden may not be the best choice for you. ఎందుకంటే ఇక్కడ ట్యాక్సెస్ ఎక్కువ, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, అండ్ ఆల్సో మీకు యూఎస్ లాంటి అదర్ కంట్రీస్తో పోలిస్తే మీకు శాలరీస్ కూడా relatively low. On the other hand మీకు ఒక బెటర్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కావాలి అండ్ ఫ్యామిలీ రైజ్ చేసుకోవడానికి అది సిస్టమ్ మీకు సపోర్టివ్గా ఉండాలి అండ్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అండ్ మీకు మంచి క్లైమేట్, మంచి ఎన్విరాన్మెంట్, పొల్యూషన్ ఫ్రీ ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ కనుక మీరు వాల్యూ చేసేటట్టయితే Sweden is a country that you should consider moving to. So ఇది నా నా ఒపీనియన్. అండ్ మీరు కనుక స్వీడన్లో ఉంటున్నట్టయితే what do you think, me perspective అది కామెంట్స్లో షేర్ చేయండి. I'm really interested to know about it. So that's our video and we'll see you back with another one.